ఇద్దరు ఎస్పీల బదిలీ ఏపీలో కాకరేపుతోంది. దీన్ని చాలా సీరియస్ గా తీసుకున్న కడప, శ్రీకాకుళం ఎస్పీలు న్యాయ పోరాటానికి దిగారు. అసలు తమను ఎందుకు బదిలీ చేశారో చెప్పాలని కడప ఎస్పీ రాహుల్ దేవ్ శర్మ ఈసీకి ఘాటుగా లేఖ రాశారు. తనపై చేసిన ఆరోపణలు నిరూపించాలని లేదా తనపై ఫిర్యాదు చేసిన వైసీపీ నేతలపై చర్యలు తీసుకోవాలని లేఖలో పేర్కొన్నారు. శ్రీకాకుళం ఎస్పీ వెంకటరత్నం కూడా తనపై వేటు వేయడాన్ని ప్రశ్నిస్తూ ఎన్నికల సంఘానికి ఘాటుగా లేఖ రాశారు. వైసీపీ నేతలు నిరాధార ఆరోపణలు చేస్తే కనీసం విచారణ చేపట్టకుండా ఇరవై నాలుగు గంటల్లోపే బదిలీ చేయడం బాధించిందన్నారు. తనపై తప్పుడు ఆరోపణలు చేసిన వారిపై పరువు నష్టం దావా వేస్తున్నట్టు చెప్పారు. వైసీపీ ఫిర్యాదుపై ఎంత వేగంగా స్పందించారో అంతే వేగంగా తాను దోషినో కాదో తేల్చి చెప్పాలని డిమాండ్ చేశారు. విజయసాయిరెడ్డిపై శ్రీకాకుళం పీఎస్ లో ఫిర్యాదు చేశారు వెంకటరత్నం. దీనికి సంబంధించిన అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి ఆలూరి రమేష్ సిద్ధంగా ఉన్నారు. రమేష్, ఎస్పీలు అడిగిన ప్రశ్నకు ఈసీ నుంచి ఏదైనా ఆన్సర్ వచ్చిందా? ఏదైనా అసలు స్పందన కనిపిస్తోందా ఈసీ నుంచి?
ఈసీ వర్సెస్ ఏపీ విషయంలో ఉత్కంఠ పెరిగిపోతా ఉంది. చాలా ఘాటుగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి, పోలీస్ అధికారుల నుంచి ఎన్నడూ ఊహించని స్థాయిలో రియాక్షన్. గతంలో ఈసీ ఆదేశాలు ఉన్నప్పటికీ కూడా ఈ స్థాయిలో అధికారులు రియాక్ట్ అయినటువంటి పరిస్థితి లేదు. అకారణంగా తమను బలిపశువులు చేశారు, తమను తమను తాము నష్టపోయేలా చేశారు, సర్వీస్ లో ఒక రిమార్క్ ఉండేలా ఈసీ చర్యలు ఉన్నాయనే విషయంలో పోలీసు అధికారులు చాలా తీవ్రంగా రియాక్ట్ అయ్యారు. గతంలో అధికారులపై చర్యలు తీసుకున్నప్పుడు కానీ, నోటీసులు ఇచ్చిన ఆ సందర్భంలో కానీ ఎస్పీ స్థాయి అధికారులు ఈ స్థాయిలో రియాక్ట్ అయినటువంటి ఘటన ఎప్పుడూ లేదని ప్రభుత్వ వర్గాలు చెప్తున్నాయి. నేరుగా ఈసీకి లేఖ రాయడం ఒక ఎత్తు, తమపై ఫిర్యాదు చేసిన వారిపై కేసు పెట్టి దీనిపై నిజానిజాలు తేల్చి దాని అందుకు అనుగుణంగా చర్యలు తీసుకోవాలని కూడా ఆ శ్రీకాకుళం ఎస్పీ వెంకటరత్నం పోలీస్ స్టేషన్ లో ఒక ఫిర్యాదు చేశారు. మరోవైపు రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టులో దీనిపై కేసు వేసింది. రెండు జీవోలు ప్రత్యేకంగా తీసుకొచ్చి ఇంటెలిజెన్స్ డీజీ ఎన్నికల విధుల్లోకి రారని ఫైట్ చేస్తుంది. మొత్తం వ్యవహారం చూస్తా ఉంటే దీనిపై జాతీయ స్థాయిలో చర్చ జరుగుతా ఉంది. ఈసీ కేంద్ర ఎన్నికల సంఘం ఎటువంటి నిర్ణయం తీసుకోబోతుంది, వాళ్ళ రియాక్షన్, ఈ రాష్ట్ర ప్రభుత్వ యాక్షన్ కు కేంద్ర ఎన్నికల సంఘం రియాక్షన్ ఏ రకంగా ఉంటుందని దానిపై జాతీయ స్థాయిలో ఇప్పుడు చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి. కేవలం ఏపీలో జరిగినటువంటి ఘటనను లైట్ గా తీసుకుంటే దేశంలో ఇతర రాష్ట్రాలు కూడా ఇదే పందాను అనుసరించే అవకాశం ఉందనే అభిప్రాయంతో ఈసీ ఉన్నట్లుగా తెలుస్తోంది. ఈసీ వర్గాల నుంచి అందుతున్న సమాచారం చూస్తే ఈ రోజు దానిపై కొంత ఆ వారి వైపు నుండి కూడా రియాక్షన్ ఉండే అవకాశం కనిపిస్తోంది. నిన్న ఆ రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి ద్వివేది మీడియాతో చిట్చాట్ సందర్భంగా కూడా ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఇంటెలిజెన్స్ అనేది లేకుండా పోలీసులు ఎన్నికలు ఎలా నిర్వహిస్తారు, ఇంటెలిజెన్స్ పోలీసులో భాగం కాకుండా ఎలా ఉంటుందనే అభిప్రాయాన్ని రాష్ట్ర ఎన్నికల అధికారి వ్యక్తం చేశారు. తద్వారా ఈసీ ఈ విషయంలో కొంత లోతుగా వెళ్ళబోతోంది. రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి చర్యలకు అంతే స్థాయిలో అదే స్థాయిలో రియాక్ట్ కాబోతుంది అనేది మనకి అర్థమవుతుంది. ఈ రోజు ఆఫ్టర్నూన్ ఈవినింగ్ వరకు దీనిపై కొంత క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. అయితే మరోవైపు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ విషయంలో ఎంతవరకైనా వెళ్ళాలి, కోర్టుతో పాటు ప్రతి యొక్క వ్యవస్థను కూడా మనం టచ్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుందని భావిస్తున్నారు. ఇందులో భాగంగానే ఈ రోజు విచారణకు రెండో నిన్న వేసినటువంటి కేసు ఈ రోజు విచారణకు రాబోతుంది. దానిలో ఏ రకంగా వాదనలు వినిపించాలనే అంశంపై ఉన్నత స్థాయిలో కూడా ఇప్పటికే కసరత్తు చేస్తా ఉన్నారు.
Right, thank you Ramesh. ఏపీలో బదిలీల వ్యవహారం దుమారాన్ని రేపుతోంది. ఈసీది ఏకపక్ష నిర్ణయం అంటూ టీడీపీ మండిపడుతోంది. ఇప్పటికే చంద్రబాబు ఎన్నికల సంఘానికి లేఖ రాయగా ఇటు వైసీపీ కూడా ఢిల్లీ వెళ్లడానికి సిద్ధమైంది. ఇవాళ ఆ పార్టీ సీనియర్ నేతలు ఈసీకి ఫిర్యాదు చేయబోతున్నారు. ఏపీలో జరుగుతున్న రాజకీయ పరిణామాలపై ఈసీ ఫుల్ బెంచ్ కు కంప్లైంట్ చేయనున్నారు.
ఇవాళ ఢిల్లీలో ముగ్గురు కమిషనర్లతో కూడిన భారత సంఘం ఫుల్ బెంచ్ని కలవనుంది వైసీపీ ప్రతినిధి బృందం. రాష్ట్రంలో చంద్రబాబు ప్రభుత్వం అధికార దుర్వినియోగానికి పాల్పడుతోందని ఆరోపిస్తూ ఎన్నికల సంఘం దృష్టికి తీసుకువెళ్లనుంది. విజయసాయి రెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, బొత్స సత్యనారాయణ, ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు, వైవి సుబ్బారెడ్డితో కూడిన బృందం ఈసీని కలిసి ఫిర్యాదు చేయనుంది. రాష్ట్రంలో యథేచ్ఛగా జరుగుతున్న ఎన్నికల ఉల్లంఘనలపై ఈసీని కలిసి నివేదికనందిస్తారని వైసీపీ వర్గాలు చెబుతున్నాయి. దీనికి కౌంటర్గా ఇప్పటికే టీడీపీ నేతలు కేంద్ర ప్రభుత్వం మీద సీఈసీని కలిసి ఫిర్యాదులు చేశారు. ఎన్నికలతో సంబంధం కూడా లేని ఇంటెలిజెన్స్ డీజీతో సహా ips అధికారులను బదిలీ చేయడాన్ని నిలదీశారు. వైసీపీ నేత విజయసాయిరెడ్డి చెప్పినట్లుగా కేంద్రం నడుచుకుంటుందంటూ ఆరోపించిన టీడీపీ నేతలు కేంద్రం వైసీపీతో కలిసి ఏపీలో ఎన్నికలతో రాజకీయం చేస్తుందన్నారు. ఇవాళ వైసీపీ నేతలు ఢిల్లీలో ఎన్నికల సంఘం ఫుల్ బెంచ్ను కలవనుండడంతో ఈ వివాదం మరింత ముదురుతోంది. ఇది ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందో.